అదేవిధంగా వ్యక్తిగతంగా ఏదో అవినీతి మరకలున్న వైసీపీ నాయకులు, లేకపోతే అవినీతితో నిండా కూరిపోయిన వైసీపీ నాయకులు స్థానిక మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు మరి నా గురించి సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటారు. ఏదో చికెన్ షాప్ అంటే నాకేం అర్థం కాలేదు. మరి చికెన్ షాపు ఏదో కరెంటు కోసం డబ్బులు వసూలు చేశారంట, లేదా తాకట్టు ఫైనాన్స్ కొత్తపేటలో ఏదో ఉంటే దాని మీద అది ఏదో 70 లక్షలు 80 కోటి రూపాయల లోపు అది జరిగితే దాని మీద పోలీసు అధికారులు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేస్తే దాని మీద కూడా లేనిపోని మరి చిల్లర ఆరోపణలు లేదా తలా తోక లేని ఆరోపణలు, చౌకబారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ ఇది సభ్యత కాదు. మీరు అవినీతిలో కూరుకుపోయి ఆ బురద ఏదో బండారు సత్యానందరావు అంటిస్తే నేను ఆ అవినీతి బురద కొంత కడుక్కుని ఆయన కూడా నా అవినీతి బురద అంటితే మేమేదో పునీతులు అయిపోతాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. మరి నేను మరి మీ అంత సంస్కారవంతంగా నేను మాట్లాడలేను, వ్యక్తిగత ఆరోపణలు చేయలేను. ఎందుకంటే మీ తండ్రి గారు నేను కూడా ఆనాడు 3 సార్లు పోటీ చేశాం. ఒక విధమైన ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఒక సంస్కారంతో రాజకీయాలు నడిపాం. అది ఏదైనా ఉంటే వ్యక్తిగతమైన ఆరోపణలు కాకుండా హోందాగా వ్యవహరించాం. మరి మీ తండ్రి గారి యొక్క మరి అన్నీ మీ దగ్గర ఏమీ కనిపించట్లేదు నాకు. నేను అటువంటి విషయాల్లో ఏదైనా నిర్దిష్టంగా ఉంటే, స్పష్టంగా ఉంటే మీరు మాట్లాడి నేను సమాధానం చెప్తాను. అంతే పెద్ద లేనిపోయిన ఆరోపణలు ఎప్పుడు పడితే అప్పుడు కనపడితే ఎవరో ఏదో చెప్తే దాన్ని పట్టుకుని మాట్లాడితే అటువంటి వాటి మీద స్పందించను. ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసం చాలా భారీ మెజార్టీతోటి కొత్తపేట నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ చూడనటువంటి మెజార్టీతోటి ప్రజలు నాకు అవకాశం కల్పించారు. దానికి న్యాయం చేయడానికే నేను పాటుపడతాను తప్ప ఈ చౌకబారు ఆరోపణల మీద నేను స్పందించను. మీరు మాట్లాడేటప్పుడు అవన్నీ గుర్తెరిగి ఆధారపూరితంగా మీరు ఏదైనా ఉంటే మాట్లాడితే అది పద్ధతిగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV9M.